దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభైన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. ఈరోజు నాకు దేవుడు జ్ఞాపకం చేసిన విషయం ఏంటిదంటే కీర్తనల గ్రంథము యాభై ఏడవ కీర్తన అండి. ఆ కీర్తన మరి దావీదు మరి సౌలు నుంచి పారిపోయినప్పుడు రచించినటువంటి కీర్తన అండి. సౌలు మరి ఆయనను వెంబడించి చంపాలనుకున్నప్పుడు, సౌలు మరి ఆయనను వేటాడినప్పుడు, ఆ సౌలు నుంచి తప్పించుకున్నప్పుడు దేవునితో మాట్లాడినటువంటి ఆ సందర్భాన్ని మనం కీర్తనల గ్రంథం యాభై ఏడు కీర్తనలో చూస్తూ ఉన్నాం. మొదటి వచనాన్ని చూస్తే, నన్ను కరుణింపు దేవా, నన్ను కరుణింపు, నేను నీ శరణు చొచ్చి ఉన్నాను. ఈ ఆపదలన్నీ తొలగిపో వరకు నీ రెక్కల నీడలో నేను శరణ శరణు చొచ్చి ఉన్నాను. చూడండి, దావీదు ఎంత మంచి మాటలు ప్రభుతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవా, నన్ను కరుణించు ప్రభా, శరణు చొచ్చి ఉన్నాను, ఆపదలు నాకు సంభవించిన ప్రభా, నీ రెక్కల చాటున నన్ను భద్రపరచుకో అంటున్నాడండి. కీర్తనల గ్రంథం తొంభై ఒకటి నాలుగులో కూడా చూస్తాం కదండి, ఆయన రెక్కల కింద నాకు ఆశ్రయం అంటుంటాడండి. నిజమే, ఈ లోకంలో ఎవరి దగ్గర ఆశ్రయం లేదు, దేవుని యొక్క రెక్కల కింద మాత్రమే మనకు ఆశ్రయం ఉంటుందండి. అందుకే దావీదు అంటున్నాడు, ఈ ఆపదలన్నీ తొలగిపో వరకు నీ రెక్కల నీడలో నేను శరణు చొచ్చుకుంటానంటా ఉన్నాడు. మహోన్నతుని దేవునికి దేవునికి నా కార్యములు సఫలం చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. నా కార్యాలు సఫలం చేయు దేవా అంటలేడు. ఏమంటున్నాడు తెలుసా? నా కార్యాలు సఫలం చేసే దేవునికి, చేసి చెయ్యు దేవునికి, చెయ్యు అంటే నా దేవుడు చేయు దేవుడు కాబట్టి నేను నీకు మొరపెట్టుచున్నాను అంటున్నాడండి. ఆయన ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించు రక్షించును, నన్ను మృంగగోరు వారు దూషణ దూషణలు పలుకుచున్నారు. దేవుడు తనకు కృపా సత్యములను పంపును. చూడండి, దావీదుని ఎవరైతే మింగగోరాలనుకుంటున్నారో వాళ్ళు దూషణలు పలుకుతున్నారంట. చూడండి, మన మీద కూడా చాలామంది దూషిస్తుంటారండి. అసలు మనం ఏం చేయకపోయినా వాళ్ళ దూషణ మాటలు అయితే భయంకరంగా ఉంటాయండి. ఆ దూషణ మాటలు విన్నప్పుడు ఎంతగానో కృంగి కృషించిపోతుంటాం. దావీదుని కూడా వాళ్ళు దూషిస్తున్నారంట, దూషణ మాటలు పలుకుతున్నారని దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునితో చెప్తున్నాడు, దేవా నా కార్యాలు సఫలం చేసే దేవుడు నువ్వు, నన్ను మింగగోరు వారు నాకు దూషణ మాటలు పలుకుచున్నారు దేవా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడండి. హల్లెలూయా. నా ప్రాణములు సింహాల మధ్య ఉన్నది, కోపాదేకులు మధ్య నేను పండుకొని ఉన్నాను. వారి దంతములు శూలములు, అవి అంబులు, వారి నాలుకలు వాడిగల కత్తి. చూడండి, ఆయన ఎక్కడున్నాడు అంటున్నాడండి. నేను శత్రువుల మధ్యలో పడుకొని ఉన్నాను, వాళ్ళ కోపాదేకుల మధ్య నేను పడుకొని ఉన్నాను, మరి సింహాల మధ్య ఉన్నాను, వారి నాలుకలు వాడిగల కడ్డిలా కత్తిలాగున్నాయి అని చెప్పి, దేవా ఆకాశం కంటే అత్యున్నతంగా నిన్ను కనపరుచుకో, నీ ప్రభావము సూర్య భూమి మీద కనబడుచున్నది. చూడండి ఎట్లా అంటున్నాడు దావీదు మాట్లాడుతూ అంటున్నాడండి. చూడు ప్రభా, నీ ఆకాశం కంటే అత్యున్నతంగా నిన్ను నువ్వు కనపరుచుకో దేవా, ప్రభావము మరి భూమి మీద కనబడుచున్నది అని చెప్తా ఉన్నాడండి. ఆయన ప్రభావము ఎంత గొప్పదంటే మనం ఊహించలేం, వర్ణించలేమండి. అందుకే ఆ రక్తస్రావం గల స్త్రీ వస్తుంది కదండి యేసు ప్రభుని తాకాలని వచ్చినప్పుడు, ఆ యేసు ప్రభుని తాకిన వెంటనే ఆ రక్తస్రావము ఆగిపోయిందండి. అప్పుడు ఆయనలో ఉన్న ప్రభావం వెళ్ళి ఆమెను బాగు చేసిందని మనం వాక్యంలో గమనిస్తూ ఉంటామండి. ఆయన ప్రభావము బయలుదేరి వెళ్ళిందని ఉంటుందండి. ఆయన ప్రభావం ఎంత శక్తి గలదంటే రోగంతో ఉన్న వారిని కూడా బాగు చేసేటటువంటి శక్తి అండి. అందుకే ఆయన ప్రభావము చాలా గొప్పది అని అని చెప్తా ఉన్నాడండి. ఆయన ప్రభావము భూమి మీద కనబడనిమ్ము అంటున్నాడు. ఆయన ప్రభావము ఏ విధంగా అయితే రక్తస్రావం గల స్త్రీకి ఆయన ప్రభావము మరి బయలుదేరి వెళ్ళి ఆమెను స్వస్థపరిచినట్లు ఆయన ప్రభావాన్ని మరి నా నాలో ఉన్న ప్రభావం వెళ్ళింది అని ప్రభుల వారు మాట్లాడారు అని అక్కడ. అదేవిధంగా ఇక్కడ అంటున్నాడు ఆయన ప్రభావం అంట భూమి ఆయన భూమి మీద కనబడనిమ్ము అంటున్నాడు అండి. హల్లెలూయా. అలనాడు ప్రభు ఒక ప్రభావం వెళ్ళి ఆమెను బాగు చేసినట్లు ఇక్కడ భూమి మీద నీ యొక్క ప్రభావం బాగు చేయాలని చెప్తా ఉన్నాడండి. హల్లెలూయా. నా అడుగులను చిక్కుకొనుటకై వారు వలనుడిరి, నా ప్రాణమును కుంగి ఉన్నను, నా ఎదుట గుంటలు త్రొవి దానిలో తామే పడిరి. అప్పుడప్పుడు చాలామంది మనకు గుంటలు తవ్వుతుంటారండి. కానీ ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, ఎవరైతే దేవుని సంబంధిగా, దేవుని భక్తిగా, దేవునిలో ఉంటే ఎవరు గుంతలు తవ్వినా వాళ్ళే వాళ్ళు వాళ్ళ వాళ్ళు త్రవ్విన గుంటలు వాళ్ళే పడతారు. అందుకే ఇక్కడ వాళ్ళు ఏం చేశారంట, ఈ దావీదు ఒక అడుగులు చిక్కుకొనుటకు వాళ్ళ వలలేశారంట, ప్రాణం అంతా కృంగిపోయిందంట. కానీ వాళ్ళు త్రవ్విన గుంతలు వాళ్ళే పడ్డారన్నటువంటి విషయాన్ని దావీదు మాట్లాడుతున్నారండి. హల్లెలూయా. నా హృదయము నిబ్బరంగా ఉంది దేవా, నా హృదయము నిబ్బరంగా ఉంది, నేను పాడుచు స్తుతిగానం చేసేదను. చూడండి, ఇప్పుడు నాకున్న సమస్యలు ఆపదలన్నీ తొలగిపోయే వరకు నన్ను నీ రెక్కల మాటన భద్రపరచు అని చెప్తూ ఏమంటున్నాడు, ఎవరు త్రవ్విన గువ గుంతలు వాళ్ళే పడ్డారు. ఇప్పుడు నా హృదయం ఎట్లుందంట, నా హృదయం నిబ్బరంగా ఉంది, భయం లేకుండా ధైర్యంగా ఉంది, నేను పాడతాను, స్తుతిగానం చేస్తాను అని చెప్తా ఉన్నాడండి. హల్లెలూయా. మనకు సమస్య వచ్చిందా, ఆపదలు వాటిల్లిందా, ఆ ఆపదలో మనం దేవుని స్తుతిగానం చేస్తూ ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన ఆశ్రయంగా ఉంటాడు, ఆయన రెక్కల కింద మనల్ని భద్రపరుస్తారు. ఎవరైతే మన మీదకి వస్తారో వారంట తాము తవ్విన గో గోతులు వాళ్ళే పడతారు. మనం పాడి స్తుతించే బదులుగా మనం ఉండాలని ఈరోజు ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడంటే, నా ప్రాణం మేలుకొనుము, సర్వమండల సితార మేలుకొనుడి, నేను వేకువనే లేచెదను, నీ కృప ఆకాశం కంటే ఎత్తైన నీ సత్యం మేఘమండలం వరకు వ్యాపించుచున్నది ప్రభువా. జనులు నీకు కృతజ్ఞత స్తుతులు నేను చెల్లించదను, ప్రజలను నేను కీర్తించదను. చూడండి, ఆయన కృప ఎట్లుందంటే ఆకాశం కంటే ఎత్తుగా ఉంది, సత్యము మేఘమండలం వ్యాపించుచున్నది. జనులలో నేను కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తాను, ప్రజలలో నేను కీర్తిస్తాను, ఆకాశం కంటే అత్యున్నతంగా నిన్ను కనపరుచుకొని ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము అని చెప్పి మరి దావీదు గారు మరి ఇక్కడ మాట్లాడుతున్న విషయాల్ని మనం చదువుతున్నామండి. అవునండి, మనకు ఆపద వాటిల్లినప్పుడు ఆయన ఆశ్రయంగా నిలబడతారు. నీకు మరి ఎవరైనా నిన్ను నీ కొరకు గుంటలు తవ్వితే వార్లే తన గుంటలు కూ పడిపోతారండి. కానీ మనం చేయాల్సిన పని ఏంటి తెలుసా అండి? మన ఆపద వాటిల్లినప్పుడు ఆయన రెక్కల కింద భద్రపరచమని మనం ఆయనకు మొరుపెట్టాలండి. మరి ఆయన కార్యాలు సఫలపరిచే దేవుడు అని మనం గుర్తుపెట్టుకోవాలండి. ఆయన కార్యాలు సఫలం చేస్తూ మరి ఆయనను పాడుతూ మనం స్తుతిగానం చేస్తూ ఆయన కొరకు జీవించాలని దేవుడి మాటలు దీవించునుగాక.